రక్షణకు అవసరమైన ప్రతి సంగతి దేవుడు సులువైనటువంటి విషయంలో, సరళమైన భాషలోనే, సింపుల్ లాంగ్వేజ్లోనే రాయించాడు. అందరికి అర్థమవుతుంది. కానీ కొన్ని కొన్ని సంగతులు అర్థం చేసుకునేవడానికి క్లారిటీ లేనప్పుడు ఖచ్చితంగా మనం మూల భాషకు వెళ్ళి చూడవలసిన, పరిశీలించవలసిన అవసరం ఉంది. అక్కడే ఉంది ఒక పదం, రీసెర్చ్, పరిశోధన అవసరం. ఎందుకు? అపోస్తలుల కార్యాల గ్రంథం ఇరవై అధ్యాయం దాకా చూసాం. ఫస్ట్ మాట అది. నేను దేవుడికి మనల్ని ఎవరికి అప్పగించాడు? దేవుడు వాక్యానికి అప్పగించాడు. మరి వాక్యమేతోనే బతుకు కదా మనకు, మన బతుకే వాక్యం. ఆ వాక్యం ఎలా చెప్పినా పర్లేదు, ఏమైపోయినా పర్లేదు, నేను చదవను చూడండి అంటే బడికి ఎందుకు వెళ్తున్నావు, గుడికి ఎందుకు వస్తున్నావు? బడికి వెళ్ళి ఆలు రానోడు, బడికి వెళ్ళి ఏమి రానోడు, ఎలాగో నువ్వు గుడికి వెళ్ళి ఏమి నేర్చుకోకుండా దేవుడికి దూరం అయిపోవడం కూడా అంతే అంతే. కాబట్టి ప్రియులారా, ఇక్కడ అంటున్నాడు, ఎవరు అపార్థం చేసుకోకుండా ఈ మాట, ఎందుకంటే చదువు లేని వాళ్ళ గురించి నేనేమి అపహసిస్తూ మాట్లాడట్లేదు, కానీ బైబిల్లో ఉన్నదాన్ని మీకు చూపిస్తాను. కష్టతరమైన.